లేదు కదా,
ఉంది నీ ఇష్టపా.
తీసుకురా జర.
నల్లసా సరకా రెండు రెండు నెలలు మీకైతే. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. Welcome to B S R vlogs. వచ్చేసి village వచ్చిన మీకు తెలుసు, నల్లస్తా అని చెప్పి పైపు బయటికి గుంజేసి పెట్టింది. గవర్నర్ నల్ల, కేసీఆర్ నల్ల, గవర్నర్ నల్ల లోపల పైపు వెళ్ళిపోయింది. వాటర్ గుంజుకోదా అమ్మా? పైపు లోపల వేసినావమ్మా, వాటర్ గుంజుకోదా?
ఏమో పడ్డగా అదే
అది మొత్తం దానికే ఆల్రెడీ దానిలోనే ఉంది పేస్ట్.
పేస్ట్ తెచ్చినావా?
చూడలే. ఇంకా నైట్ చికెన్ తోటి కంప్లీట్ అయింది డే.
ఏం లేవా, పోయి పట్నం ఉంటాను కదా. చికెన్ పిల్లగాళ్ళు మూడు రోజులైనా నిడిచిపెట్టున్నావు అసలు.
మరి ఎట్లా ఇప్పుడు మళ్ళీ వాళ్ళు ఏమండబోతున్నావు? రెండు పానాలు కడుక్కుంటే గంత మిగిలింది. చికెన్ వండుకుంటే పొద్దుకి మీ ఇగో గంత చికెన్ మిగిలింది. నా ఒక్కని మందం అయితే కానీ పాపం ఆమెకే ఇదే అయ్యేటట్టు తిను నువ్వే తినంటది చూడిగా.
ఎందుకు మరి నాలుగు టమాటాలు అంటే అన్నీ అన్నీ కూడా పోయేది.
నాలుగు టమాటాలు జర దగ్గర కాడ మంచి నూనె ఎక్కువ పోసి మంచి మాల్ మసాలాలు గట్టి చేసి ఇక నువ్వే అని అంటావు, నాకు తెలుసు.
అంటే చికెన్ అబ్బా నువ్వు వండిన పిల్లగాడు ఇగో తోమపోయినావు.
నాకు పెట్టు పేస్ట్ పెట్టు. నాది వైట్ బ్రష్, పండ్లు తెల్లగా లేకున్నా అని బ్రష్ అయినా తెల్లగా ఉండాలని చెప్పి తెల్లది కొనుక్కున్నా తెలుసా.
ఇది ఎంత నూరంత వేస్ట్.
అరే ఇది నేను కోల్గేట్ సాల్ట్ ఏమన్నా ఇది ఎందుకు ఇచ్చిందమ్మా?
ఈ దోమ కూడా వేస్ట్, మొత్తం పళ్ళంతా అయిపోయింది, నోరంతా ఖర్చు అయిపోయింది,
గజ్జి గజ్జి అవుతుంది.
తినరాదు.
నైట్ పూట పడుకుంటే ఏం గింత నిద్ర పడతలేదు, అంత చల్లగా. ఈ కొత్త గోడలు కదా, చల్లగా వస్తుంది. ఇవన్నీ మా అమ్మ అప్పుడు బాగానే అవి ఇవి రగ్గులు బిగ్గులు అన్నీ జమాయించింది, కానీ ఇక అన్నీ మాయమైనాయి. ఖాళీ చెద్దరి ఒకటి ఏది కప్పుకుని దాని మీద మెత్తగా కప్పుతారు చూడు, మెత్తగా ఇట్లా కొంచెం దొడ్డు ఉంటుంది చూడు, అదొకటి బొంతలు మాత్రమే ఉన్నాయి. దీనిలో చెద్దర్లు అవి అవి ఒకటి ఉండే జర చలి బాగా రాకుండా అని అసలు ఒక్కట్లేవు. ఏమైనా ఏమో. అవునమ్మా, ఇంట్లో ఒక్క అవి లేవు, రగ్గులు గిట్లా మొత్తం అవన్నీ ఎడవైనాయమ్మా.
బుగ్గ బంగ బుగ్గ బంగ
బంద్ చేస్తా కానీ కదా ఏమైనా చెప్పరాదమ్మా.
ఇంట్లో ఒకటి ఉంచి మిగిలిన మొత్తం బంద్ చేయరాదు. పొద్దుకైతే మస్తు చలి పెట్టింది ఫ్రెండ్స్.
అది కొట్టడైనా అందులో నీళ్ళు ఎట్టుంటాయి
అందు గురించి అని చెప్పి మస్తు చలి అంటే విపరీతమైన చలి పెట్టింది, అయినా కానీ తట్టుకున్నాం చూడు ఫ్రెండ్స్.
ఏదో అనుకుంటే అయిపో.
దీనిలో వండుకున్నాం, దీనిలో ఫ్యాన్ ఖరాబ్ అయింది, ఈ ఫ్యాన్ అత్తలేదు, అందు గురించి అని చెప్పి దానిలో వండుకున్నాం. రెండే పానాలు ఫస్ట్ టైం ఫ్రెండ్స్ మా పిల్లలు లేకుండా పడుకోవడం మేము ఇక్కడ. మా పిల్లలు వాస్తవానికి రెండు రోజులే వాళ్ళు ఎంత ఫీల్ అవుతుర్రేమో. ఇక మంచిగా వాళ్ళకు అయినా ఓ జంబో బిర్యానీ ప్యాకెట్ అయినా తీసుకుపోవాలి, ఓ ఐదు ఫ్రెష్ చేపలన్నా నాలుగు కిలోలు తీసుకుపోయి మంచిగా రెండు కిలోలు ఫ్రై చేసి రెండు కిలోలు కూర అండి వాళ్ళకి మంచిగా తినబెట్టాలి.
చేపలు ఉంటాయి మీద పోయి ఆడ దొరకొద్దా మరి?
ఇలా ఖుషి అవుతారు.
దొరుకుతాయా?
చెప్తా అన్న గిట్లా పోయిరుగా, అన్న గిట్లా తెస్తా అన్నాడే నైట్ ఫోన్ చేసి చెప్తా ఇప్పుడు.
వాళ్ళు వచ్చే వరకు మనం ఉంటామా?
ఆహా, వాళ్ళు లేకున్నా నీ వచ్చేవరకు వెళ్ళిపోతే ఇంటికి అడిగి పోకపోతే నేను అడిగి వస్తాను చెప్పండి.
ఇప్పుడు నువ్వు ఇంటికే వెళ్ళినావంటే నీకు టైం సెట్ కాదు ఇక. వచ్చినావంటే అప్పుడే
ఏ ఆడే అంతేం టైం ఉండమ్మా,
ఆడ అయిపోయి ఇంటికి వచ్చినావంటే వెళ్ళేది ఇక.
ఒక గంట ఉంటుంది అంతే. చూద్దాం వాళ్ళు ఏ టైం పన్నెండు గంటల పడతారో మరి చూద్దాం. నన్ను నాకంటే
ఏ పొద్దుగానే దిగుతారు, పన్నెండు గంటలకు దొరికాయి వేడ పూట.
ఇప్పుడు చేపలకు పోయి పాడు కాదు ఆల్రెడీ ఇప్పుడు వేసుకుంటా లావాడతారమ్మా, దానిలో ఒరలు వేస్తారు లోపల, తెప్పలేని పోయి లావాట్టుకుంటా లావాట్టుకుంటా అట్లా మధ్యాహ్నం దాకా తీసి
పైసలు ఇద్దాం, ఐదు కిలోలు తీసుకో.
ఇంకా అదే అడుగుతాం మరి అన్న ఇట్లా. నిజం
నిజంగా భయ పిల్లలకు దొరుకుతలేవు, ఎన్ని రోజులు అయింది చేపలు.
ఫ్రెష్ చేపలు మన ఊరు నుండి హైదరాబాద్ నుండి వచ్చేటప్పుడు వస్తే అక్కడ ఒకటి చెరువు కాడ పట్టిర్రు ఫ్రెండ్స్.
కానీ ఒకటే పూట వెరుగు వందనే కొన్నాడు,
ఆ చెరువు కాడ పడితే ఇక మేము రాంగ రాంగ ఆయన పట్టుకొని వచ్చినా అనమాట. ఇది ఒక త్రీ కేజీస్ తీసుకొని వచ్చినాం. మా అత్తమ్మ వండింది మధురం. అవి తిన్నాక ఇక మరీ ఇంట్రెస్ట్ తీసుకో ఫ్రెష్ చేపలు కదా ఫ్రెండ్స్, ఊర్లలో అయితే అప్పుడే వాటినే ఉంటాయి.
మంచిగా ఉంది.
మంచిగా తీసుకొని పోతే మా అత్తమ్మ వండింది, నైట్ మార్నింగ్ రెండు సార్లు తిన్నాం. సూపర్ అంటే సూపర్ ఉంది. ఇక అందు గురించి అని చెప్పి ఇక్కడికి వెళ్ళి తీసుకుపోదామని చెప్పి అంటే ఇక్కడనే ఇంటికాడ కడుక్కొని తీసుకెళ్తే జర పసుపు ఒకటి ఒకటి ఏమేమి ఉంటాయో వాటికి పెట్టేటి అవన్నీ పెట్టుకొని తీసుకపోతే పోయిన తర్వాత
మనం త్రీ అవర్స్ హైదరాబాద్ ఉంటాం, కవర్లు వేసుకొని పట్టుకుని పోతే అయిపోయి కడుక్కొని.
కదా అని చెప్పి చూస్తున్నాం ఫ్రెండ్స్ ఆ చేపల గురించి. ఇక నా పని కంప్లీట్ అవుతుంది పదకొండు పది పదకొండు గంటల వరకు కంప్లీట్ అయిన తర్వాత వచ్చి చేపలు తీసేసుకొని వెళ్ళిపోవడం. ఇవాళ స్పెషల్ ఏంటంటే చేపలు. చేపలు వచ్చిన తర్వాత వస్తే ఒక వీడియో తీస్తా చూడు కాదు అంటే. పైపు పడిపోయింది అన్నట్టు నీళ్ళు లోపలికి గుంజుకుంటుంది కదమ్మా. ఆల్రెడీ దాని కిందికి ఉండేనా నేనే నేను పైపు కిందకి పోయినా నీళ్ళు పోలే. ఇవాళ నేను ప్లాస్టింగ్ చక్కగా చేసి నచ్చలేదు కింద అంత.
ఇప్పుడే పోతున్నాయి అవి, చేయలే ఇలా ఉరికి ఉరికి.
మరి ఫస్ట్ టైం వచ్చినప్పుడు మీ దాకా ఉండే నీళ్ళు, మనం మీ దాకా పెట్టిపోయినాం వాస్తవం తెలుసా.
మరి మనమే వాడినామా?
ఏ మనం మొన్న ఫంక్షన్ కాడినప్పుడు వచ్చినప్పుడు ఏమన్నా వాడినావా? ఏం వాడలే, ఎక్కువ వాళ్ళే.
మేము వాడినాం.
మళ్ళీ నిన్న వచ్చి చూసేసరికి రెండు గాజుల మందం కిందికి పోయింది.
జల్లి మళ్ళీ అయిపోయాలి ప్లాస్టిక్.
అరే బిస్కెట్లు తిందు అమ్మ, బిస్కెట్లు అయితే
వద్దు వద్దు,
తినపోదా?
నువ్వు పట్టుకుపోయాను.
మర్చిపోయి కడుక్కుంటా.
బాపు నిన్న ఏడ బయటికి వెళ్ళలే, జర పని పోయొచ్చింది. ఏముండ్రా స్కూల్కే. ఏం పెడుతున్నావు?
అవి జర మొన్న తెచ్చిన బస్తా బియ్యం.
షాటలో పోసుకొని షాయ్ వేరే నాకు. చేస్తా చేస్తా. చిన్నప్పుడైతే షాయిలో మన సంక్రాంతి వచ్చిందంటే లోటలు లోటలు అప్పాలు నానేసుకొని ఒక అర్ధగంట సేపు వెయిట్ చేసి తినేది. సాయంత్రం దాకా అసలు ఆకలే అది కాదు.
పోసుకున్నావా?
మస్తు అనిపిస్తుంది ఫ్రెండ్స్ ఈ ఊళ్ళలో ఇట్లా మార్నింగ్ టైంలో ఛాయ్ తాగడం అంటే అదో కిక్కు. టమాటా కూర.